Welcome to Neetham Logs. Today we are learning about insectivorous plants. Plants such as picture plant, venus flytrap, sundew, and bladder have chlorophyll in them and they are capable to make their food by photosynthesis. Friends, they have chlorophyll. Chlorophyll unta di inka avi food ni prepare. Jesko However, they capture animals like insects. టు న్యూట్రియేటివ్ సప్లిమెంట్ ఫ్రెండ్స్ వాటి పోషకాహారం కోసం అవి ఇన్సెక్ట్ని ఇన్సెక్ట్ని క్యాప్చర్ చేసుకుంటాయి ఎందుకు అంటే అవి నైట్రోజన్లో లేదంటే పూర్ గ్రౌండ్లో పూర్ గ్రౌండ్ అంటే న్యూట్రియన్స్ లేని గ్రౌండ్లో ఉండడానికి థర్స్ దే ఆర్ కాల్డ్ ఇన్సెక్టివోరస్ ప్లాంట్స్ పిక్చర్ ప్లాంట్ ఫ్రెండ్స్ ఈ మొక్కలో దాని షేప్ అనేది పాట్ లాగా ఉంటుంది సో అందుకే దీనికి పిక్చర్ ప్లాంట్ అని పేరు వచ్చింది ఫ్రెండ్స్ ఒకవేళ ఈ ప్లాంట్ దగ్గరికి ఇన్సెక్ట్ వెళ్తే ఆ లిడ్ ద్వారా అది క్లోజ్ అయిపోతుంది ఇంకా ఆ ఇన్సెక్ట్ అట్రాక్ట్ చేస్తుంది వెనస్ ఫ్లై ట్రాప్ ఈస్ పాపులర్లీ నోన్ ఫర్ ఇట్స్ ఇన్సెక్టివోరస్ ఉంటాయి ఈ హెయిర్స్ కీటకానికి తాక్కున్నప్పుడు ఆ లీవ్స్ ఆ కీటకాన్ని బంధించేస్తుంది I'll repeat it again. Hubris is a formal and literary word that refers to a great or foolish amount of pride or confidence. Stubborn, difficult to move, remove, or cure. I'll repeat it again. Stubborn, difficult to move, remove, or cure. Thank you for watching. If it is informative, like, share, and subscribe in box